Welcome to Manrobo. ఇది సినిమా సెట్టింగ్ కాదు, కొత్త రైల్వే స్టేషన్ చర్లపల్లి రైల్వే టెర్మినల్. ఇది ఇండియాలోని రైల్వే స్టేషన్, మన హైదరాబాద్లోని railway station Cherlapally railway terminal. జంట నగరాలకు మరో రైల్వే స్టేషన్ అందుబాటులోకి రాబోతుంది. చర్లపల్లి రైల్వే టెర్మినల్ నిర్మాణం దాదాపు పూర్తి కావచ్చింది. ఎన్నికలకు ముందే ప్రారంభం కావాల్సిన ఈ స్టేషన్ త్వరలోనే ప్రయాణికులకు అందుబాటులోకి రానుంది. ఈ నేపథ్యంలో చర్లపల్లి రైల్వే స్టేషన్కు సంబంధించిన చిత్రాలను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తాజాగా ఎక్స్ వేదికగా పంచుకున్నారు. సుమారు 434 కోట్లతో బడ్జెట్తో రూపుదిద్దుకున్న ఈ రైల్వే స్టేషన్ తెలంగాణలో నాలుగో అతిపెద్ద రైల్వే స్టేషన్ కాబోతుందని కిషన్ రెడ్డి పేర్కొన్నారు. ఇప్పటికే 95% పనులు పూర్తయ్యాయని తెలిపారు. 9 ప్లాట్ఫామ్లు కలిగిన ఈ స్టేషన్ అందుబాటులోకి వస్తే హైదరాబాద్, సికింద్రాబాద్, కాచిగూడ రైల్వే స్టేషన్లో రద్దీ తగ్గుతుందని పేర్కొన్నారు. సుదూర ప్రాంత రైళ్లు, ఎంఎంటీఎస్ రైళ్ల మధ్య మారడానికి ఈ స్టేషన్ వీలు కల్పిస్తుందన్నారు. మరోవైపు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ పునర్నిర్మాణ పనులు జరుగుతున్న వేళ ఈ రైల్వే స్టేషన్ను త్వరగా అందుబాటులోకి తీసుకురావాలని ప్రయాణికులు కోరుతున్నారు. చర్లపల్లి రైల్వే స్టేషన్కి సంబంధించిన చిత్రాలు ఒక్కసారి చూడండి. తెలంగాణకు సరికొత్త రైల్వే స్టేషన్ సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. ఈ రైల్వే స్టేషన్ నిర్మాణం పట్ల మీ కామెంట్స్, కాంప్లిమెంట్స్ కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Stay tune Manrobo.